ఎక్కువ. అదేంటి నేను పనులు చేస్తున్నాను కదా. పరిచర్య అనేది భాగం, రక్షణ అనేది దేవునికి సంబంధించింది. నువ్వు ఎన్ని పనులు ఎవరు చేస్తున్నావు అంటే మందిరానికి చేస్తున్నావు. సంఘానికి కావాల్సింది రక్షణ. ఈ రాత్రి నేనేమంటాను తెలుసా? ఎన్ని సంవత్సరాల నుంచి మందిరానికి వస్తున్నారో మీరు, సంఘానికి సిద్ధపాటు కావాలి. సంఘానికి రావాలంటే ముందు మందిరానికి రావాలి, మందిరములోంచి సంఘంలోకి రావాలి, సంఘంలో ఉన్న నీవు రక్షణలోకి రావాలి. ఇది ప్రాసెస్. ఆమేన్ చెప్పండి ఒకసారి. వాళ్ళు ఆలోచించాలండి రాత్రి. ఒకవేళ రేపు గనక దేవుని రాకడొచ్చేసి ఇంకా మందిరములోనే ఉన్నావు అనుకుని భ్రమలో ఉన్నావేమో, పాటలు పాడేస్తున్నాను భ్రమలో ఉన్నావేమో, ఆరాధన చేసేస్తున్నాను, వాక్యం బాగా చెప్పేస్తున్నాను, పరిశుద్ధాత్మతో భాషలు మాట్లాడుతున్నాను అని చెబుతున్న వారులారా, రక్షణ అనుభవం నీ లేకపోతే సత్యమును గురించిన అనుభవ జ్ఞానం నీకు రాదు. పరలోక రాజ్యానికి వెళ్ళి వాహనం ఎక్కే అనుభవం కూడా నీకు రాదు. అందుకని మందిరంలో ఉన్నానా ఏం చేసేస్తున్నానని భ్రమలో ఉండమాకండి. అన్నీ ఉన్న అల్లుడు నోట్లో శని ఉన్నట్టుగా ఎన్ని చేసినా కానీ నువ్వు రక్షణ పొందకపోతే ఇక్కడే విడిచిపెట్టేస్తావు, రొమ్ము కొట్టుకుంటావు.